ప్రజల కష్టాలు తీరాలంటే జనసేన టీడీపీ ప్రజా ప్రభుత్వం రావాలని జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి తెలిపారు. బుధవారం నగరంలోని 11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో జనం కోసం జనసేన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మరో 2 నెలల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలను విపరీతంగా పెంచేశారని విమర్శించారు. కరెంటు బిల్లులు ఎక్కువగా వస్తున్నాయని, పింఛన్లు రద్దు చేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. చెత్తకు కూడా పన్ను విధించిన దుర్మార్గపు ప్రభుత్వం ఈ వైసీపీదని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర్లు, టీడీపీ 11వ డివిజన్ ఇన్ఛార్జ్ నాగేంద్ర, జనసేన 11వ డివిజన్ ఇన్ఛార్జ్ సాయి సత్యేంద్ర, నగర కార్యదర్శి జీవన్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జనసేన టీడీపీ పార్టీ ఐక్యత.
ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో వాళ్ళు తప్పకుండా గెలిపించుకోండి. లేదంటే పొరపాటు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చినట్టు ఏడు కూడా వ్యాపారం చేసుకోలేము, అందరం పెట్టా పెట్ట వెళ్ళిపోవాల్సిందే పక్క రాష్ట్రాలకి. ఓకేనా సార్? సపోర్ట్ చేయండి అందరూ. సార్, జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము. మనందరి భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. జనసేన టీడీపీ ప్రభుత్వంలోకి వస్తే జగన్ పాలన చూశారు కదా, ఇంకెవరన్నా
టీడీపీ పార్టీ ఐక్యత.
అందరికి చెప్పమ్మా.
హలో ఏపీ, హలో ఏపీ.
అందరి భవిష్యత్తు బాగుంటుంది. పోయినసారి జగన్ మాయ మాటలు నమ్మి అందరూ మోసపోయినారు. సార్, అలాంటి పరిస్థితి రాకుండా ఆలోచించుకోండి నిర్ణయం. అవునా? ఓకే ఓకే. డెఫినెట్గా వచ్చేస్తాను. రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు అంతా కూడా పెరిగిందా లేదా? 4 రెట్లు పెరిగింది. అందుకే ఈసారి జనసేన పార్టీ టీడీపీ జనసేన పార్టీ టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము. సార్, ఆలోచించి తప్ప వైసీపీ పాలనలో. సో ఈసారి ఆలోచించి మళ్ళీ
పార్టీ ఐక్యత. Hello AP, hello AP.
చెప్పండి సరే, జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము. మీకు తెలిసిందే కదా, వైసీపీ ముక్తి ఆంధ్రప్రదేశ్ మన ధ్యేయం. అసలు యువకులకి ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి చెప్పు? లేవు. మళ్ళీ కాలేజ్ స్కూల్స్ కూడా పిల్లల్ని సో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పోయినసారి జగన్ మాయ మాటలు నమ్మి చాలా మంది మోసపోయినారు. రోడ్లు ఎలాగున్నాయి? అన్ని గోతులు తప్ప ఇంకేలా. ట్యాక్సీలు ఎంత వేస్తున్నారు ఫైన్లు?
ఇప్పుడైతే చెత్త పన్ను 100 రూపాయలు అమ్మే అంగడి కూడా 100 రూపాయలు చెత్త పన్ను.
కమర్షియల్ లోన్ ఇస్తున్నట్లే
ఆడ కట్టడం సరిపోతుంది. ఇంటి పన్ను కడుతుంటివి, చెత్త పన్ను కడుతుంది, ఎక్కడా లేదు పన్నులు.
చెత్త పన్ను కాదు. చెత్త అని తెలిసి పోయి పోయి మళ్ళీ మన నెత్తి మీద పెట్టుకుంటామా? లేదు కదా. ఈసారి చెత్త కుప్పలు వేయాల్సిందే. చేస్తున్నాము, మనందరి భవిష్యత్తు బాగుంటది. ఈసారి మీరు ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకోండి. పోయినసారి జగన్ మాయ మాటలు నమ్మి చాలా మంది ఓటేసి మోసపోయినారు. జనసేన పార్టీ టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము.
నా కొంచెం సైడ్ వచ్చేయండి అన్న.
పోయినసారి జగన్ మాయ మాటలు నమ్మి అందరూ మోసపోయినారు. అందరు డిసైడ్ అయితే అయిపోయినారు, కానీ మేము తిరగ పోయినసారి వైసీపీ మాయ మాటలు నమ్మి జగన్ మాయ మాటలు నమ్మి అందరూ మోసపోయినారు. కరెంటు బిల్లు కూడా చూడండి, 2 రెట్లు 3 రెట్లు పెరుగుతున్నాయి. చెత్త పన్ను ఇంటి పన్ను అంటున్నారు.
సాయి ఒక్కరో తలకాయ వెనక.
పోయినసారి జగన్ మాయ మాటలు నమ్మి చాలా మంది ఓటు ఇది కూడా పట్టుకోండి. సార్, జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము సార్, తప్పకుండా మీరు ఈరోజు జనం కోసం జనసేన, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం 11వ డివిజన్లో ఎన్టీఆర్ నగర్లో మేము ఈరోజు మొదలుపెట్టినాము. అదేవిధంగా టీడీపీ నుంచి కూడా నాగేంద్ర గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. జనం కోసం జనసేన కార్యక్రమం ఎక్కడ చేసినా కానీ టీడీపీ అందరు కూడా డివిజన్ ఇన్ఛార్జెస్ పాల్గొంటున్నారు. అదేవిధంగా టీడీపీ వాళ్ళు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఎక్కడ చేసినా కానీ జనసేన వాళ్ళు పాల్గొంటున్నారు. జనసేన పార్టీ టీడీపీ ఇద్దరి లక్ష్యం ఒకటే, వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా అనిల్ విముక్తి నెల్లూరు సిటీ. ఇది మేము కోరుకునేది కాదు, నెల్లూరు ప్రజలే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో ప్రజలు కూడా ఎవ్వరు బతకలేకపోతున్నారు. ఎక్కడ చూసినా కష్టాలు కన్నీలే ఉన్నాయి. అసలు ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, ఏ ఇంటికి వెళ్ళినా కానివ్వండి, సమస్యలు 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 చెప్తున్నారు. అసలు వాళ్ళ బాధలు కష్టాలు వింటుంటే అసలు కడుపు తరుక్కోబోతుంది. అసలు విపరీతంగా పన్నులు వేస్తున్నారు. అదేవిధంగా అన్ని నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోయినాయి అంటున్నారు. కరెంటు బిల్లు 3 రెట్లు పెరిగిపోయింది, 4 రెట్లు పెరిగిపోయింది, మేము కట్టుకోలేకపోతున్నాం అంటున్నారు. అదేవిధంగా నెల్లూరులో కూడా విపరీతంగా క్రైమ్ పెరిగిపోయింది అంటున్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ నగర్లో కూడా చూసుకుంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చెత్త ఇప్పుడు కూడా మున్సిపల్ కార్మికులు వాళ్ళు ధర్నా చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు వాళ్ళ సమస్యలు తీర్చకుండా ఉంటే వాళ్ళు చెత్త కూడా ఎత్తటం లేదు. అందరు కూడా ఒకటే అంటున్నారు, చెత్త పాలన, ఈ వైసీపీ పాలన మేము తట్టుకోలేకపోతున్నాము. తెలిసి తెలిసి కూడా మళ్ళీ చెత్తను తీసుకొని వచ్చి నెత్తి మీద పెట్టుకుంటారా? కాదు కదా, చెత్త బుట్టలో వేస్తాము ఈసారి అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. నిజంగా.
మేము 11 నెలల 10 రోజుల నుంచి నిరాటకంగా సాగిస్తున్న జనం కోసం జనసేన అనే కార్యక్రమం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ఈరోజు 11వ డివిజన్లో 11వ డివిజన్ అధ్యక్షులు నాగేంద్ర గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ఇప్పుడు జనసేన పార్టీ నుంచి జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ 11వ డివిజన్ టీంతో ఈరోజు ఎన్టీఆర్ నగర్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వీరితో పాటు మేము ఇళ్లకు వెళ్ళినా, ఏదైనా అంగళ్ళకు వెళ్ళినా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మేము బతికేదానికి కనీసం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతవంతమైన పరిపాలన అందించమని చెప్పి ప్రజలు కోరుకుంటడం. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కనీసం నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, అన్ని వస్తువులు పెరిగిపోయినాయి, క్రైమ్ ఎక్కువైపోయింది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి చెత్త గత 14 రోజుల నుంచి నెల్లూరు నగరంలో ఏ సందులోకి పోయినా ఏ గొంతులోకి పోయినా చెత్తని క్లీన్ చేసిన పాపాన పోలేదు. మున్సిపల్ కార్మికులు స్ట్రైక్ చేస్తుంటే ఈ ప్రభుత్వం నిద్రపోతుంది. అదేవిధంగా అంగన్వాడీ వాళ్ళది, అదేవిధంగా చూసుకుంటూ పోతే ఎన్నో సమస్యలు ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. రానున్న 2-3 నెలలు మాత్రమే ఈ ప్రభుత్వానికి చరమదశ పారేయడానికి కూడా నెల్లూరు నగర ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారని ఈరోజు మేము ప్రజల్లోకి పోతుంటే ఇందాక అన్నట్టు వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్, అనిల్ రహిత నెల్లూరుని నెల్లూరు నగర ప్రజలు కోరుకుంటున్నారనే దాంట్లో స్పష్టంగా ప్రజల దగ్గరికి పోతుంటే అర్థమవుతుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.